rudraksha శివుడు కన్నీరా లేక శాస్త్రం గుర్తించిన అద్భుతమా? Welcome to Tara Amrutham. మీరు గమనించారా? శివభక్తుల మెడల్లో, యోగుల చేతుల్లో, సాధువుల గుండెలపై ఒకే ఒక దానిని చూస్తాం, అదే rudraksha. ఇది కేవలం పూజ కోసం ధరించే మాలేనా, లేదా శివుడు ఆశీర్వాదానికి గుర్తా, లేదా మన శరీరంపై పనిచేసే ఒక జీవశక్తి గల విత్తనమా? ఈ రోజు భక్తి చెప్పని నిజాన్ని, శాస్త్రం చూపించిన రహస్యాన్ని తెలుసుకుందాం. ఇది మీ Tara Amrutham. రండి, rudraksha యొక్క భక్తి కోణం చూద్దాం. పురాణాల ప్రకారం శివుడు లోక కళ్యాణం కోసం దీర్ఘకాలం తపస్సు చేసినప్పుడు ఆయన కన్నుల నుంచి కన్నీళ్లు భూమిపై పడ్డాయి. ఆ కన్నీళ్ల నుంచి పుట్టిందే rudraksha. రుద్ర అంటే శివుడు, అక్ష అంటే కన్ను, అంటే శివుడి కన్నీటి సంతానం. అందుకే rudrakshaను సాధారణంగా చూడరు, పవిత్రంగా చూస్తారు. శివుడి రూపం లేని చోట ఏదైనా ఉంటే అది rudraksha ఉంటే అక్కడ శివతత్వం ఉందని నమ్మకం. అందుకే ధ్యానం చేసినప్పుడు, జపం చేసినప్పుడు శివభక్తులు rudrakshaను ధరించారు. ఇప్పుడు శాస్త్రం ఏమంటుందో విందాం. ఆసక్తికరమైన విషయం ఏమంటే rudraksha అనేది ఒక సాధారణమైన విత్తనం కాదు. శాస్త్రవేత్తలు గమనించిన విషయం ఏమిటంటే rudrakshaలో ఎలక్ట్రోమాగ్నెటిక్ ప్రాపర్టీస్ ఉన్నాయి. అంటే మన శరీరంలో ఉండే ఎలక్ట్రికల్ ఇంపల్సెస్పై ఇది ప్రభావం చూపుతుంది. మన గుండె, మన మెదడు ఎలక్ట్రికల్ సిగ్నల్స్తోనే పనిచేస్తాయి. rudrakshaను శరీరానికి దగ్గరగా ధరిస్తే ఈ సిగ్నల్స్ను స్థిరంగా ఉంచడంలో సహాయం చేస్తుంది. అందుకే హార్ట్ బీట్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఆందోళన ఎక్కువగా ఉన్నవాళ్ళు, ధ్యానం చేయలేకపోతున్న వాళ్ళు rudrakshaను ధరించినప్పుడు నెమ్మదిగా శాంతిని అనుభవిస్తారు. ఇది మంత్రం కాదు, ఇది బయోఫిజిక్స్. దీనిలో నెంబర్ ఆఫ్ ముఖాలు కూడా ఉంటాయి. ఈ ముఖాల గురించి ముందుగా మనం చూద్దాం. rudrakshaపై ఉండే గీతలని మనం ముఖాలు అంటాం. ఒక ముఖి శివతత్వం, ఐదు ముఖాలు పంచభూతాల సమతుల్యం, పదకొండు ముఖాలు ధైర్యం అండ్ ఆత్మవిశ్వాసానికి గుర్తు. శాస్త్రం ఏమంటుందంటే ఈ గీతల ఆకృతి వల్ల rudrakshaలో వేర్వేరు రకాల వైబ్రేషన్ పుట్టుతాయి. వేర్వేరు వైబ్రేషన్ మన నాడీ వ్యవస్థపై వేర్వేరు ప్రభావం చూపుతాయి. అందుకే ఒకే rudraksha అందరికీ ఒకేలా పనిచేయదు. మన శరీరం, మన మనసు, మన జీవన విధానం ఆధారంగా దాని ప్రభావం మారుతుంది. ధ్యానానికి rudraksha వాడుతారు. ఎందుకు? ధ్యానం అంటే కళ్ళు మూసుకొని కూర్చోవడం కాదు, మనసును ఒక స్థితిలో నిలిపే ప్రయత్నం. rudrakshaను ధరించినప్పుడు మన శ్వాస నెమ్మదిస్తుంది, హార్ట్ రేట్ స్థిరపడుతుంది, ఆలోచనల వేగం తగ్గుతుంది. ఇది ధ్యానానికి అత్యంత అనుకూలమైన స్థితి. అందుకే వేల సంవత్సరాల క్రితమే మన ఋషులు rudrakshaను ఎంచుకున్నారు. అప్పుడు ల్యాబ్ లేదు, కానీ అనుభవం ఉంది. rudraksha కేవలం మెడలో వేసుకునే మాల కాదు, కేవలం భక్తి గుర్తు కాదు. ఇది శివుడు కన్నీరు, ప్రకృతి శాస్త్రం కలిసిన జీవవంతమైన సాక్ష్యం. నమ్మకం అందమైతే ఇన్ని శతాబ్దాలు నిలబడేది కాదు. ఇదే Tara Amrutham, కాలం పరీక్షించిన జ్ఞానం. ఇలాంటి భక్తి శాస్త్ర రహస్యాలు ఇంకా తెలుసుకోవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి Tara Amruthamను.